గ్రీన్ హైకి దగ్గర దగ్గరలో అక్కడ పెట్రోల్ బంక్ ఉంది ఆ పక్కన మేము వెహికలర్స్ వచ్చే పొద్దున పూట వచ్చే వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నాం అదే మాకున్న ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వ్యక్తి మందు తరలిస్తున్నాడని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఎన్ఫోర్స్మెంట్ ఏలూరు వారికి ఆ ఇన్ఫర్మేషన్ మీద బేసింగ్ గానీ మేము చెక్ చేస్తున్నప్పుడు అక్కడ ఒక టూ వీలర్లో వ్యక్తి వస్తున్నాడు అతను ఆఫ్ చేసాం ఆఫ్ చేసినప్పుడు అతను దగ్గర కాళ్ళ దగ్గర బండ్లో రెండు అట్టపేట్లు ఉన్నాయి మమ్మల్ని చూసి అతను కంగారు పడి బ్యాక్ చేయడానికి ట్రై చేస్తుంటే మా స్టాఫ్ మా సీఏ గారు మరి స్టేషన్ సీఏ గారు మేమందరం కలిసి అతను ఆఫ్ చేసి ఆ రెండు పెట్టెలు చెక్ చేస్తే దాంట్లో లిక్కర్ బాటిల్స్ ఉన్నాయి అందులో ఒకటి నైన్టీ నైన్ ఎఫోర్డబుల్ లిక్కర్ ఒకటి ఉంది అంటే తక్కువ రకం ఉంది ఇంకోటి ఏమో ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్ అనేది ఒక బ్రాండ్ ఉంది దాని మీద హీల్ కోడ్స్ ఏమి లేవు మాకు డౌట్ వచ్చి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుని వెళ్తాం ఏంటి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అతను అడిగితే అతని పేరేమో నూతి మధు అన్నారు రామకృష్ణ తండ్రి పేరు వయసు ఇరవై ఆరు సంవత్సరాలు అతనిది వేగవరం గ్రామం గతంలో అతను బ్రాండ్ షాపుల్లో పనిచేసిన అనుభవం ఉంది ఇతను ఏంటంటే ఈ బాటిల్స్ని ఇక చుట్టుపక్కల గ్రామాల్లో అనధికార మద్యం దుకాణాలు నిర్వహించే వాళ్ళకి లేక మద్యం అమ్మే వాళ్ళకి ఈ ఈ లిక్కర్ని సరఫరా చేస్తానని చెప్పి అన్నాడు ఈ లిక్కర్ ఎక్కడ కొనుగోలు చేసామంటే సరైన సమానం చెప్పలేదు కానీ అతన్ని మళ్ళీ రెట్టించి అడిగితే అతను ఏమన్నా అంటే లేదండి నేను చీప్ ఎఫర్డబుల్ ఎఫోర్డబుల్ లెక్కర్ తొంభై తొమ్మిది లెక్కర్ బాటిల్సే కొని చుట్టుపక్కల గ జంగారెడ్డి కూడా చుట్టుపక్కల గ్రామాల్లో కొనుగోలు కొనుగోలు చేసి ఆ బ్రాండ్లో నుంచి కొంత మొత్తం మద్యాన్ని వేరు చేసి ఆ వేరు చేసిన మద్యాన్ని ఖాళీ బాటిల్స్ ఓఏపి అంటే యూజ్డ్ ఓఏపి బాటిల్స్ ఉంటాయి తాగి పడేసినవి వాటిలో నింపి నేను విజయవాడ నుంచి క్యాప్స్ తెప్పించాను ఇరవై వేల క్యాప్స్ ఆ క్యాప్స్ ద్వారా ఈ మందు నింపేసిన తర్వాత ఈ క్యాప్స్ దానికి బిగిచ్చేస్తున్నాను తీసేసిన లిక్కర్ బాటిల్లో నీళ్లతో నింపి ఈ విధంగా నేను దాంట్లో వచ్చే ముప్పై రూపాయలు బాటిల్కి ముప్పై రూపాయలు లేకపోతే ఇరవై రూపాయలు వస్తుంది మార్జిన్ అవన్నీ కలెక్ట్ చేసుకుని ఐదారు కేసులు తయారు చేసుకొని నేను ఇలా ఎవరైతే గ్రామాల్లో నా ఈ అనధికార మధ్య అమ్ముతారో వాళ్ళకి అమ్ముతున్నానని చెప్పి చెప్పారు దాని మీద తరువాత మీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ఇది గవర్నమెంట్ సప్లై లిక్కరా కాదన్న కోణంలో కూడా ఆలోచించి అతను ఇంటికి వెళ్ళి తను ఎక్కడ తయారు చేస్తున్నావు ఇవన్నీ అంటే తన ఇంట్లోనే చేస్తానని చెప్పాడు ఇంటికి వెళ్ళేటప్పటికి మధ్యవర్తులు రెవెన్యూ పీపుల్తో కూడా మేము కూడా ఇల్లు వెళ్ళి సెర్చ్ చేసాం అక్కడ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు ఇంట్లో అతని పేరు సాయి సాయి రామ్ అతని పేరు అతను ఇది సొంత తమ్ముడే అతను అతనే ఇల్లు అది ఇద్దరు కలిసి అక్కడే ఉంటున్నారు ఇతను అతను కూడా గతంలో బ్రాండ్ షాపులో పనిచేసిన అనుభవం ఉంది అతనికి ఈ క్రమంలో లోపలికి వెళ్ళి సెర్చ్ వారెంట్ ఇచ్చి అతని ఇల్లు అంతా మధ్యవర్తుల సమక్షంలో మేము వెరిఫై చేస్తే అక్కడ ఫేక్ లేబుల్స్ ర్యాడికో కంపెనీకి చెందిన ఫేక్ లేబుల్స్ బస్తా ఒకటి కనపడింది ఆ బస్తాలో వెరిఫై చేస్తే సుమారుగా పంతొమ్మిది వేల ఐదు వందల క్యాప్స్ ఉన్నాయి అక్కడ దాని పక్కన ఇంకో మూట ఉంది ఆ మూటలో చూస్తే వాడి పడేసినటువంటి మూతలు లేనిటువంటి ఓల్డ్ అడ్మిరల్ విఎస్ఓపి బ్రాంది ఖాళీ చేసాల్సిన లేబుల్స్ అంటించబడి ఉన్నాయి అవన్నీ వాటి మీద చూస్తే బ్యాచ్ నెంబర్లు ఎన్ని ఉన్నాయి గతంలో మన అంటే అది వాడి పడేసిన ఎక్కడ మన వేస్ట్ మెటీరియల్స్ కొనుక్కుంటాం కదా అక్కడి నుంచి కలెక్ట్ చేశాను నేను అని చెప్పి దాంతో దాంతోపాటు అక్కడ మళ్ళీ అక్కడ రెండు కేసులు ఈ నైంటీ నైన్ బ్రాండ్ లిక్కర్ రెండు కేసులు అంటే దాదాపు తొంభై ఆరు బాటిల్స్ అక్కడ ఉన్నాయి రెండు బాక్సుల్లో అవి వాటిని సాధనం చేసుకున్నాం తర్వాత అతను బుక్ చేసినటువంటి పంతొమ్మిది వేల ఐదు వందల క్యాప్లు తర్వాత రిమూవ్ చేసినటువంటి క్యాప్స్ ఖాళీ బాటిల్స్ ఇవన్నీ ఏం చేస్తున్నారు మీరు అంటే మొత్తం అతను మాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు ఈ తొంభై తొమ్మిది రూపాయల బ్రాండ్ లిక్కరు బ్రాండ్ షాపుల దగ్గర కలెక్ట్ చేసుకొని అవన్నీ మూతలు ఇప్పుడు తీసేసి దాంట్లో థర్టీ నుంచి నలభై ఎంఎల్ లిక్కర్ని తీసేసి దాంట్లో వాటర్ కలిపి దానికి అతను విజయవాడ నుంచి తెప్పించుకున్న ఫేక్ బాటిల్ క్యాప్స్ని ఈ తొంభై తొమ్మిది రూపాయల బ్రాండ్ బాటిల్కి బిగిచ్చేస్తున్నాడు ఆ తీసిన నలభై ఎంఎల్ ముప్పై లిక్కర్ లిక్కర్ని ఈ ఖాళీ ఓఏపి అంటే ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్స్ అయితే ఆల్రెడీ తన దగ్గర కలెక్ట్ చేసి పెట్టాడు ఆరు వందల డెబ్బై బాటిల్స్ ఉన్నాయి తన దగ్గర ఆ ని నింపేసి ఏదైతే ఈ నైన్టీ నైన్ బ్రాండ్ మూత తీసాడో ఆ మూత అనుమానం రాకుండా ఈ నూట ముప్పై రూపాయల ఓ ఓఏపి బ్రాండ్కి బిగించి బిగించేసి వీటిని ఎక్కడా అనుమానం రాకుండా ఎక్కడా నొక్కులు లేకుండా మళ్ళీ లీకేజ్ లేకుండా జాగ్రత్త పడి ఇలా ప్రతిరోజు ఐదారు కేసులు తయారు చేసుకొని మన జంగారెడ్డిగూడెం మండలాల్లో చుట్టుపక్కల గ్రామంలో అన అధికారంగా మద్యం దుకాణ వ్యక్తులకి ఉంటారు కదా వాళ్ళందరికీ సప్లై చేసి ఓఏబీ బ్రాండ్ మటుకు నూట యాభై రూపాయలు అమ్ముతున్నాడు గవర్నమెంట్ రేట్ వచ్చి నూట ముప్పై రూపాయలు అది పబ్లిక్ నూట యాభైకి అక్కడ అమ్ముతున్నాడు కాబట్టి అక్కడ ముప్పై రూపాయలు మార్జిన్ వస్తుంది అలాగే తొంభై తొమ్మిది రూపాయల బ్రాండ్ వచ్చి నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నాడు కాబట్టి ఇక్కడ ఇరవై ఒక్క రూపాయి మార్జిన్ వస్తుంది మొత్తం వాడికి ఒక రెండు బాటిల్ తెమ్మితే యాభై రూపాయలు రెండు బాటిల్స్కి వస్తాయి కాబట్టి ఇది ఒక మార్గాన్ని ఎంచుకొని అతను ఈజీ ఇన్వెస్ట్మెంట్ ఎటువంటి పెట్టుబడి లేకుండా చేయడానికి చూస్తున్నాడు ఇతను ఫోన్ వెరిఫై చేశాం ఫోన్ వెరిఫై చేస్తే అసలు ఇతను క్యాప్స్ ఎవరు సప్లై చేశారు ఏంటని మేము వెరిఫై చేస్తే ఇతని యొక్క ఫోన్పే యూపీఐ ట్రాన్సాక్షన్స్లో మనోజ్ అని అక్కడ విజయవాడలో వన్ టౌన్లో ఒక వ్యాపారి ఉన్నాడు ఆయనకి ఆయన క్యాప్స్ అమ్ముతాడు అతను మాకు అతనికి మాకు పాత ముద్దయ్యా ఎందుకంటే గతంలో రెండు నెలల క్రితం మేము ఎలమంచిలి మండలంలో సేమ్ టైప్ ఇదే కేసు మేము అక్కడ డిటెక్ట్ చేసాం చేసినప్పుడు కూడా అతను కూడా ఇదే మోడల్ సప్లై చేస్తున్నారు అప్పుడు ఆ క్యాబ్స్ ఎవరు సప్లై చేశారంటే ఈ ఇతని పేరే చెప్పారు అప్పుడు అతన్ని విజయవాడలో అరెస్ట్ చేసి తెచ్చి నర్సాపురం కోర్టులో ప్రొడ్యూస్ చేసి అతనికి రిమాండ్ కూడా విధించారు పదిహేను రోజులు కానీ ఈ ఫోన్ అతను మాకు అతను అతను ఇచ్చాడా లేదా అన్న కోణంలో కూడా వెరిఫై చేస్తే అతని ఫోన్ నెంబరే మాకు ట్యాలీ అయింది అతనికి ఫోన్పే ఇరవై ఏడు వేల రూపాయలు ట్రాన్స్ అతను ఇక్కడ నుంచి అక్కడ అతనికి పంపించినట్టు ఫోన్పే ఎవిడెన్స్ కూడా ఉంది మాకు అతను అయితే అవును మేము పంపించాను అతను పంపించిన రెండు నెలలకి నాకు ఈ క్యాబ్స్ అన్ని ఇరవై వేల క్యాబ్ క్యాబ్స్ నాకు దత్తసాయి ట్రాన్స్పోర్ట్ ద్వారా విజయవాడ నుంచి ఇక్కడ ఫేక్ పేరు మీద అతని పేరు మీద కాకుండా ఫేక్ పేరు మీద ఇక్కడికి వస్తే వీళ్ళు డెలివరీ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నాడు కాబట్టి ఈ విధమైన మద్యం అంటే ప్రభుత్వం ఇంత పకడ్బందీగా చేస్తున్నప్పుడు కూడా ఈ మార్గాలు ఎంచుకొని పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి అందులో దీంట్లో గా ఉండాలి పబ్లిక్ తాగేటప్పుడు మధ్యలో కరెక్టా అన్నది కూడా వెరిఫై చేసుకోవాలి ఎటువంటి అనుమానం వచ్చినా ఎక్సైజ్ అధికారులు దగ్గరున్న స్టేషన్లో కానీ జిల్లా అధికారులకు కానీ పత్రికా పత్రికాముఖంగా కానీ ఎలాగైనా సరే ఏదో ఒక మార్గం ద్వారా మాకు తెలియపరిస్తే ఇలాంటివన్నీ అరికట్టానికి మాకు అవకాశం ఉంటుంది కాబట్టి దయచి ఈ యొక్క విన్నపాన్ని మీరు అందరూ పబ్లిక్కి ఈ మెసేజ్ వెళ్ళాలని మా ఉద్దేశం థ్యాంక్ యూ రెండు మూడు మద్యం సీసాల కన్నా ఎక్కువ ఇవ్వరండి ఎందుకు ఇచ్చారంటే ఆడేదో మిస్యూజ్ చేస్తాడని డౌట్తో ఉంటాడు ఇది ఏంటి ఇదే పని ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి అన్ని షాపుల్లో వెళ్ళి మూడు రూపాయలు వస్తున్న చేత ఒక కేసు తయారైపోయింది ఒక కేసు వచ్చిందంటే ఒక కేసు నైంటీ నైన్ బ్రాండ్ లిక్కర్ కొనుక్కున్నాడంటే అతనికి పద్దెనిమిది సీసాలు ఓఏబి తయారు చేసుకోవచ్చు ఒక రోజుకి అలా రెండో రోజు వెళ్తాడు మళ్ళీ ఇంకొక కేసు కొంటాడు అలా కొనుక్కొని చేసి రెండు మూడు రోజులు ప్రాసెస్ చేసుకుంటే నాలుగైదు రోజులు వాడు మిల్లు ఒక ఐదు కేసులు తయారు చేసుకుని బయట అమ్మేసుకుంటాడు ఇక రెండో వృత్తి లేకుండా చేసి ఇతను మంచిగా చదువుకున్నాడు కాబట్టి అతను వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏంటంటే వాళ్ళ ఫాదర్ కూడా నాటుసార విక్రయదారుడు అతను గతంలో ఇప్పుడు మానేశాడు గతంలో ఉండి అతని మీద కేసులు కూడా ఉన్నాయి అతను ఇది బ్యాక్గ్రౌండ్ అతను కాబట్టి ఇలాంటి గ్రామంలో ఏమైనా జరుగుతుంటే మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా దాన్ని అని కనపడదు ప్రస్తుతానికి ఇద్దరిని అరెస్ట్ చేసామండి ఈ ఎవరైతే ఈ ఫేక్ క్యాబ్స్ సప్లై చేశారో అతన్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం త్వరలోనే ఇవాళ రిపోర్ట్లో అతను అరెస్ట్ చేసి అతన్ని కూడా కోర్టు ముందు హాజరుపరుస్తాం ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది ఇంకో ఇంకోటి ఏంటంటే మాకు దీంట్లో ఇతను నిజంగా నీళ్లు కలిపాడా ఇంకేమైనా కలిపాడా కరెక్టా కాదన్నది మేము ల్యాబ్ టెస్టింగ్ టెస్టింగ్కి పంపించి శాంపిల్ సియే గారు జంగారెడ్డి కూడా పంపించి వెరిఫై చేయిస్తారు ఆ కోణంలో కూడా దర్యాప్తు జరుగుతుంది అది విషయం సార్ మొత్తం అతని దగ్గర నుంచి నైన్టీ నైన్ గానీ ఓఏపి గానీ అతను తయారు చేసిన రెండు వందల పంతొమ్మిది మధ్య సీసా స్వాధీనపరుచుకున్నాం ఆరు వందల డెబ్బై ఎంటీ ఓఏపీ బాటిల్స్ అండి తర్వాత పంతొమ్మిది వేల ఐదు వందలు ఫేక్ యాడికో క్యాప్స్ పట్టుకున్నాం తర్వాత అన్యూజ్ యూజ్డ్ కొన్ని ఉన్నాయి వాడేసినాయి క్యాప్స్ అవి కూడా మా దగ్గర ఒక రెండు వందలు ఉన్నాయి అవి కూడా పట్టుకున్నాం